అందరికీ నమస్కారం నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే రైతుల పరామర్శ అని పేరిట రైతులపై దండయాత్రలాగా వెళ్ళాడు అసలు జగన్మోహన్ రెడ్డి పంటలు చూడాలంటే అతను కట్టమించి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఎందుకంటే అటు ఇటు పొలాలు ఉంటాయి పొలాలని చూడ్డానికి అతను కార్యక్రమం పెట్టుకున్నాడు అట్ అక్కడి నుంచి చల్లపల్లి వరకు కట్ ఉంటుంది అక్కడి నుంచి బందర్ వెళ్ళొచ్చు కానీ ఇతనికి ఓట్లు వేయలేదు అనే నెపంతో రైతులు ఓట్లు వేయలేదు అనే నెపంతో బందర్ రోడ్డు మీద ఒక దండయాత్రకి వెళ్ళినట్టు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇస్తున్నానని పదే పదే మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇచ్చే అంత సీను జగన్మోహన్ రెడ్డికి లేదు చంద్రబాబు నాయుడు గారు మీ తాత ఫ్యాక్షనిజం మీద పోరాడాడు మీ నాన్నగారి ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడాడు నువ్వు నీ హయాంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చేసిన విద్వాంసం మీద పోరాడాడు పోరాడమే ప్రజల తరఫున పోరాడమే చంద్రబాబు గారి ధ్యేయం నీలాగా తుఫాన్ వస్తుందని వారం రోజుల ముందే ఫలానా డేట్ కానీ పలానా డేట్ వరకు వస్తుందంటే నువ్వు బెంగళూరు ప్యాలెస్లో ఉండి వారం తర్వాత రైతుల మీద దండయాత్ర చేసే క్యారెక్టర్ కాదు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి విపత్తులు వస్తే ఆయన స్వయంగా వెళ్ళడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని నాయకులను కూడా ఆ సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఉదాహరణకి ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రంలో వరుసలో ఒకప్పుడు తుఫాన్ వస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడి నుంచి అనేక సహాయ సహకారాలు చేస్తే నాయకుడు అంటే ఇలా ఉన్నారని ఆ రోజు భారతదేశం మొత్తం చెప్పుకో చెప్పుకున్నటువంటి నాయకుడు మా సిబిఎం సార్ ఏదో నువ్వేదో ఆయన ఏదో రైతు వ్యతిరేకి మేము రైతుల పక్షపాతం అంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు మీరు అసలుకి ఎప్పుడు మీరు పొలం తిన్నారు ఎప్పుడు పొలాల్లో పండించారు అసలు మీ ఫ్యామిలీ రైతు ఫ్యామిలీ కాదు మీ తాతగారు గ్రానైట్ వ్యాపారం మీ నాన్నగారు ఫ్యాక్షన్ వ్యాపారం నీది విద్వాంస వ్యాపారం మీరే చెప్తారుగా చంద్రబాబు గారు రెండు ఎకరాల రైతని ఆయన పుట్టిందే రైతు ఫ్యామిలీలో ఆయన ఆయనకి రైతుల గురించి తెలియదు అంటాడు జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రతి ఒక్కటి కూడా అబద్ధం ఇవాళ లక్ష ఐదు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది దానికి ప్రాథమిక అంచనా వేశారు వారందరికీ కూడా సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు అసలు జగన్మోహన్ రెడ్డికి స్కిప్ట్ ఎవరు రాసిచ్చారో కానీ ఆ స్కిప్ స్కిప్ట్లోనే తేడా ఉంది ప్రతిదీ చూసి చదువుతున్నాడు పోనీ చదివేదన్నా కరెక్ట్గా చెప్తున్నావు అంటే అందులో అన్ని అబద్ధాలే ఏదైతే ఫసల్ బీమా ఉందో నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు ఆ బీమా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించలే ఇవాళ ఆ ఫసల్ బీమా పథకానికి కేంద్రం రాష్ట్రం రెండు కలిపి సమన్వయంగా తొంభై రెండు శాతం బీమా చెల్లించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అసలు పసల బీమే కట్టలేదంటావే ఐదు లక్షల ఎకరాలు పంట నష్టం జరిగితే పదిహేను లక్షల ఎకరాలు అంటావే అంటే అన్ని అబద్ధాలేనా ఓ ముఖ్యమంత్రిగా పనిచేశావు రైతులు నీకు ఓట్లు వేయలేదని రైతుల మీద కక్ష సాధించడానికి వెళ్ళావు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే తుఫాను వస్తుందని హెచ్చరికలు వచ్చినాయో ముఖ్యమంత్రిగా ఆయన మొత్తం యంత్రాంగాన్ని మంత్రుల్ని ఎమ్మెల్యేలని కార్యకర్తలని అలక్ట్ చేసి ఆ రోజు సెక్రటరియేట్లోనే ఆయన నైట్లలో ఉండి పనిచేశారు లోకేష్ బాబు గారు పనిచేశాడు పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు పనిచేయలేదంటే ఏంటి ఆయన ఎన్ఎస్ ఆయన భద్రత కూడా పక్కన పెట్టుకొని ఆయన ఒక ఇన్నోవా కారులో ఆయన క్యాన్వాయిన్ కూడా పక్కన పెట్టుకొని ఇన్నోవా కారులో రైతులు పడే ఇబ్బందిని చూడడానికి వెళ్ళాడు నువ్వెలాగెళ్ళావు రైతుల మీద దండయాత్ర రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు పూలు ఇసులుచుకోవచ్చండి ఎవరని ఇసురుతారా పూలు ఎవరని విసిరించుకుంటారా పూలు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎన్నోసారి ప్రజల దగ్గరికి వెళ్ళారు పూలు ఇసురించుకున్నారా పూలు ఇసురుతుంటే నివారించాలా ఒక నాయకుడు అన్నప్పుడు సరే కార్యకర్తలు ఎవరు పూలు ఇసిరారు ఏ పూలు ఇస్తరకూడదు మనం వెళ్ళేది పలకరింపుకి ఎవరన్నా చనిపోయిన వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు పూలు ఇసిరించుకునేలాకున్నాడు దానికంటే గౌరవ ఇవాళ రైతులు నిజంగానే ఇబ్బంది పడుతున్నారు పంట చేతికి టయానికి ఈ విపత్తు వచ్చిందని అది ఒక ఆనందంతో వెళ్తున్నట్టు ఉంది కానీ పరామర్శకు వెళ్తున్నట్టు లేదు పరామర్శకి వెళ్ళే విధానం వేరుగా ఉంటుంది అసలు నువ్వు వెళ్తేనే మనుషుల్ని నిమ్మకాయలు తొక్కినట్టు తొక్కించడం నిన్న కేనవాయికి కేనవాయికి కార్లు కార్లు గుద్దుకోవడం వెనకకు వంద కార్లు ఎదురు మోపేటి బళ్ళు జగన్మోహన్ రెడ్డి జెండాలు పేడు ఆర్టిస్టులు ఎక్కడైనా చూసారా భారతదేశంలో ఏ నాయకుడైనా రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళారా ఎక్కడైనా బురదలోకి దిగావా చెప్పులు వేసుకొని నీ షూలు వేసుకొని అది పరామర్శ ఇద్దా దండయాత్ర ఇద్దా నిన్న ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి రైతుల దగ్గరికి వెళ్ళింది దండయాత్రే పరామర్శ కాదు పరామర్శ అయితే అలా ఉండదు దండయాత్రకెళ్ళాడు అతను ఓడించినటువంటి రైతుల్ని హేళనగా చూడడానికి వెళ్ళాడు నీ అప్పుడు వీటిలో భారతదేశంలోనే అత్యంత సంపన్నుడు అని ఇచ్చావు కదా విజయవాడలో మొత్తం మునిగిపోయి ప్రతి ఒక్కరు చేతులంతా సాయం చేస్తే నువ్వు కోటి రూపాయలు విరాళం ప్రకటించి ఇప్పుడు వరకన్నా ఇచ్చావా ఇవాళ నీకు మనసు రాదు నీకు పేదలకు పెట్టడానికి మనసు రాదు చంద్రబాబు నాయుడు గారు మనసున్నవాడు మీరు ఒకటి చూసుకోండి ఇక్కడ కాదు ఈయనంట ఈ పద్దెనిమిది నెలల్లో పదహారు విపత్తులు వచ్చినాయి అంట ఏమన్నా ఎంత పచ్చబద్ధం ఉండేది పదహారు విపత్తులు వచ్చినాయి అసలు నిజంగా ఏదన్నా విపత్తు వచ్చిందనుకో అది నువ్వు నేను సృష్టించేది కాదుగా అదేనా కల్తీ మధ్యమా మీరు తయారు చేసింది చేసినట్టు చేయడానికి ఆ నలభై మూడు వేలు కోట్లు దోచుకోవడవా మీరు దోచుకున్నట్టు చేయడానికి విపత్తులను ఎవరైనా సృష్టిస్తారా విపత్తులు ఒకరు సృష్టిస్తే వస్తాయా అసలు ఇదేంటండి అసలు నేను వెళ్ళింది దేనికి నువ్వు రైతు పరామర్శావు నువ్వు భారతదేశంలోనే అత్యధిక సంపన్నుడివి ఎక్కడైనా పిలిపించావా నీ కార్యకర్తలని ఈ కార్యక్రమంలో పాల్గొనమని వాళ్ళ సహాయ సహకార చర్యలు పాల్గొనమని ఎక్కడైనా సరే ఆ తుఫాన్ జరుగుతున్న మూడు రోజుల్లో ఎక్కడైనా సరే నీ పిలుపు వచ్చిందా ఎక్కడ రాలేదు ఇవాళ ఏంటంటే రైతుల మీద దండయాత్ర చేసి రైతుల్ని హేళనగా చూడటానికి అక్కడికి వెళ్ళి ఇద్దరు బల ప్రదర్శన బందర్ రోడ్డు మీద వెళ్ళేది ఏ నాయకుడైనా వెళ్తే డైరెక్ట్ పొలం కాడికి వెళ్తాడు ఇదేంటి పోలీసుల మీద తిరుగుబాటు జగన్మోహన్ రెడ్డికి పేద ప్రజల మీద ఆయనకి ఫస్ట్ నుంచి కూడా ఒక చెడు అభిప్రాయం ఉంది ఎందుకంటే పేదవాళ్ళకి వ్యతిరేకి ఎందుకంటే భారతదేశంలోనే అత్యధిక సంపన్నుడు కాబట్టి పేదవర్గాల మీద ఇతను వ్యతిరేకి ఆ వ్యతిరేకంతో చేసిన పనులే కానీ నిజంగా అతను ఈ పంట నష్టపోయిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినటువంటి ఇది లేదు అన్న ఇప్పటికైనా ఒకటి చేరు నేర్చుకో జగన్మోహన్ రెడ్డి నీ మానసిక పరిస్థితి బాగోలేదని కొన్ని పత్రికలలో కొన్ని టీవీ ఛానల్లో చూస్తున్నాం అది నిజమే అనుకుంటున్నారు ప్రజలు ఎందుకంటే నువ్వు రైతులకు మేలు చేయాలంటే ఆ తుఫాన్ రోజు దిగాల దా నీ నుజులు సాక్షులతో సహా నిరూపిస్తా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఏ తుఫాన్ వచ్చినా ఏ విపత్తు వచ్చినా సరే ఆయన డే వన్ నుంచి అది అయిపోయే వరకు ఆయన సహాయం చేయడమే కాకుండా మాతో సహాయం చేయించాడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల ఆరులోనో రెండు వేల ఏళ్ళలోనో మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ తుఫాను వస్తే మేమై నేను ప్రత్యేకంగా నేను ఐదు లక్షల రూపాయలు ఆ విపత్తుకి డబ్బులు ఇచ్చా మా పార్టీకి మా పార్టీ ఆ రోజు కొన్ని కోట్ల రూపాయలతో ఏదైతే మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు నష్టపోతే మా వాళ్ళు మా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మేలు చేశాడు అలా నువ్వు ప్రజలకు మేలు చేయకుండా ప్రజలు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు మేలు చేసే వ్యక్తి మీద వ్యతిరేకంగా మాట్లాడితే ఏంటి రైతు వ్యతిరేక చంద్రబాబు గారు రైతు బిడ్డ చంద్రబాబు గారు మీరు రైతు పెట్టలే ఫ్యాక్షన్ పెట్టరు మైనింగ్ పెట్టలో విధ్వంసం బిడ్డలు ఎప్పుడూ కూడా విమర్శ కూడా అందంగా ఉండాలి నువ్వు విమర్శ చేసినా అందంగా ఉండాలి చంద్రబాబు నాయుడిగా వార్నింగ్ ఇస్తున్నానంట ఆయన వయసు ఎక్కడా నీ వయసు ఎక్కడా వార్నింగ్ ఏంటి చంద్రబాబు గారికి వార్నింగ్ ఇచ్చేస్తాడా చంద్రబాబు నాయుడు గారు పడి లేచిన కెరటం నాలుగు సార్లు ఓడాడు నాలుగు సార్లు గెలిచాడు ఈ భారతదేశంలో ఎవరు అలా అవలా ఆయనకి నువ్వు వార్నింగ్ ఇచ్చేవాడివి ఏమో నీ వార్నింగ్కి భయపడేవాడు నువ్వు విధ్వంసం చేస్తేనే ఆయన వయసు గురించి నీ పక్కన ఉన్నటువంటి కుక్కలు రోజుకు మరుగుతుంటే అయినా సరే లెక్క చేయకుండా ప్రజల్లో తిరిగినటువంటి మనిషి ఆయన గురించే నువ్వు మాట్లాడేది వార్నింగ్ ఇస్తానని జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎవరైనా సరే ఇలా మాట్లాడే మీరు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు మేము కూడా మాట్లాడగలను ఇవాళ ఇవాళ మా ప్రభుత్వం మా ఇదే ఉందని నేను మాట్లాడగలను నీ మీద కానీ మా నాయకుడు మాకు సంస్కారం నేర్పాడు మీలాగా అరే ఒరే అని కానీ మొన్న ఒకసారి ప్రెస్ మీట్లో చూశారు సిగ్గు లజ్జా ఉందా చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు అన్న ఎంత తప్పు మాట అండి అది మీ నానే ఆయన మీద పదకొండు ఎంక్వైరీలు లేస్తే ఒక్క ఎంక్వైరీలో ఆయన అవినీతి పురడం తేల్చుకోలేదు ఆయనకి సిగ్గుంది కాబట్టి సిగ్గు లజ్జా లేనోలే జీలికెళ్తారు సిగ్గుళ్ళతో ఉన్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు ఒకవేళ వెళ్ళా అక్రమ అరెస్టులే అయ్యి నువ్వు నలభై మూడు వేల కోట్లు దోచుకొని జైలుకి వెళ్ళావు ఆంధ్రప్రదేశ్లోనే నిరసన తెలియజేయలేదు కదా నీకు చంద్రబాబు గారిని అక్రమ అరెస్ట్ చేయబట్టే కదా నూట తొమ్మిది దేశాల్లో నిరసనలు తెలియజేశారు కాబట్టి నిన్న అతను చేసింది రైతుల మీద దండయాత్ర అతను రైతులు అక్కడ బాధల్లో ఉంటే పోలీసు ఇచ్చుకొని బైక్ ర్యాలీలు పెట్టుకొని కారు ర్యాలీ పెట్టుకొని జెండాలు ఊపుకొని ఇది వెళ్ళడానికి అంతా కూడా తప్పుగా తప్పుగా భావిస్తున్నాము ప్రజలు దీన్ని ముక్త కంఠంతో ఖండించాలి ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళకు సానుభూతిగా వెళ్ళి పలకరించాలే తప్ప ఇలాంటి పనులు చేస్తే ఎవరు సహించరు నువ్వు ఇలాగే నీ నడవడిక మార్చుకోకుండా ఇలాగే వెళ్తే నువ్వు వచ్చేసారి ఈ పదకొండు సీట్లు కూడా రావని తెలియజేస్తాం రైతులను పరామర్శించాదా రైతులను పరామర్శించేది అదా చంద్రబాబు నాయుడు గారు భద్రత పక్కన పెట్టుకొని ఆయన పక్కన తీసి సింగల్కి వెళ్ళి మాట్లాడాడు ఆయన ఇదా వెళ్ళడం పో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా వెళ్ళాడా మీ విజువల్స్ పాతీ చూపించండి ఇలా పూలు సిరించుకొని వెళ్ళడం అక్కడ చూసారా పూలు సిరించుకొని వెళ్ళడం ఏంటంటే రైతులు ఎంతో ఆనందంగా ఉంటే ఆ రైతులు పక్షపక్ష పరవాణాలు తింటుంటే ఆ రైతులు మనల్ని కూడా బాబు మీరు కూడా ఈ పక్షపక్ష పరవాణాలు తినండి అని పిలిస్తే అరే మన రైతులు హ్యాపీగా ఉన్నారు అని వెళ్తే అప్పుడు పోలీసులు ఇచ్చుకోవచ్చు వాళ్ళ బాధల్లో ఉన్నప్పుడు పోలీసులు ఇచ్చుకోవడం ఏంటి అవగాహన లేని రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి మీద నువ్వు బురద జల్లితే చంద్రుడి మీద బురద చెల్లినట్టు నీ మొహం మీద పడింది తప్ప எவரும் மேதா படதா